నిన్న పిఠాపురంలో కూడా ఏదో గొడవ, ఒక చిన్న విద్యార్థుల మధ్య ఒక చిన్నపాటి గొడవ జరిగితే దాన్ని రాజకీయ నాయకుల లబ్ధి కోసం దాన్ని కుల గొడవలుగా క్రియేట్ చేయడం ప్రారంభించారు. ఇద్దరు ఇద్దరు బిడ్డలు కొట్టుకుంటారు.
కొట్టుకోవడానికి కానీ మీరు కదా?
కొట్టుకోవడం కదని రేపు టీచర్స్ చెప్దామని మేము అప్పుడే చెప్పామని చెప్తే వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ గొడవ అయిపోయింది. చెప్పాక ఎస్సీ పిల్లలందరినీ బయటికి గంటేశారని.
ఎందుకు?
అదే కదండి వివక్ష అంటే. ఓసీ పిల్లలు లోనికి వచ్చేబట్టి మమ్మల్ని బయటికి గంటతా వాళ్ళకేముంటుందని, ఆడోళ్ళకేమో ఓసే గీసే కొచ్చేదానా గాడిదంటే మేము ఎక్కడ ఒప్పుకుంటామని. పైకి పిల్లలు మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా? మీరు లింకులు కలుపుతున్నారని. స్టూడెంట్స్ కాకుండా టీచర్స్ లింకులు కలిపితే ఎలా ఉంటుందని.
మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే తెలుసా ఎవరు?
కొణిదెల PawanKalyan అని
ఎవరైనా ఈ స్టేట్లో ఏదైనా పొజిషన్ ఉందో తెలుసా?
ఉందని డిప్యూటీ సీఎం అని.
ఏంటి? Deputy chief minister. Deputy chief minister deputy chief minister అంటాడు, ఏమంటాడంటే రాజకీయాలు చేస్తున్నారు, పిల్లలతో రాజకీయాలు చేస్తున్నారు, అది కుల వివక్ష కాదు అని చెప్పని అంటాడు. దానికి నువ్వేం చెప్తావు? PawanKalyan గారు చెప్పాలి సమాధానం, నువ్వు చెప్పు.
చేసింది ఆడన్యా PawanKalyan చేసింది అంతా రాజేష్ మహాశాన.
ఎవడాడు?
అసలు దీంట్లో రాజకీయం ఏముందో నువ్వు చెప్పండి.
PawanKalyan గారు మిమ్మల్ని అడుగుతున్నాడు పిల్లోడు, విన్నారా? ఇక్కడ రాజకీయం ఏముంది? వచ్చిన వాళ్ళు ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నారా లేకపోతే అంటే ఈ పిల్లలకి రాజకీయం ఏముంటుంది?